హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా డివైన్ అయితే కోరుకుంటున్నాను. ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీ మనసులో ఉన్న పర్సన్, మీకు దూరమైన పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు థర్డ్ పార్టీ దగ్గర ఎలా ఉన్నారు, థర్డ్ పార్టీకి వీళ్ళకి మధ్య ఏం జరుగుతుంది, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వీళ్ళు ఎలా ఉంటున్నారు అనేది అయితే ఈ రీడింగ్లో చూద్దాము. రీడింగ్ స్టార్ట్ చేసే ముందు మిమ్మల్ని ఒక రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అనేది తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రీడింగ్కి మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇచ్చి. ఇది ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చండి, పెళ్లి కాని వాళ్ళు, పెళ్ళైన వాళ్ళు ఎవరైనా చూడొచ్చు. మీ మనసులో మీరు ఎవరి గురించి అయితే ఈ రీడింగ్ చూస్తున్నారో వాళ్ళ గురించి అయితే ఈ రీడింగ్ చూడొచ్చు. మీ మనసులో ఎవరైతే ఉంటున్నారో, మీకు దూరంగా ఎవరైతే ఉంటున్నారో, మీ మనసుకి ఎవరైతే మీకు దగ్గరగా ఉన్న మనసుకి దూరంగా ఎవరైతే ఉంటున్నారో వాళ్ళ గురించి అయితే ఈ రీడింగ్ మీరు చూడొచ్చు. మీ ఎనర్జీస్ అనేది తప్పకుండా కనెక్ట్ చేసుకోండి. ఒక లైక్ అయితే ఇచ్చి, నేను కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు, ఏం జరుగుతుంది వీళ్ళకి, వాళ్ళకి ఏం జరుగుతుంది, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వీళ్ళ పరిస్థితి ఏంటి, ప్లీజ్ తెలియచేయండి. ఇంకా ఏముంది? ఏం జరుగుతుంది? ఎందుకు ఒంటరిగా ఫీల్ అవుతున్నారు? థర్డ్ పార్టీకి వీళ్ళకి ఏం జరుగుతుంది?
ప్రజెంట్ అక్కడ సిచ్యువేషన్ ఏంటి అంటే, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ డిప్రెషన్లో ఉంటున్నారు, తనకి ఏది న్యాయం జరగట్లేదు అని అయితే అనుకుంటున్నారు. వాళ్ళ మధ్య ప్రాబ్లమ్స్ అనేది ఉన్నాయి, అక్కడి నుంచి బయటపడాలి, రిలేషన్ వద్దు అని అయితే అనుకుంటున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో రిలేషన్ వద్దు అని అయితే అనుకుంటున్నారు. ఎందుకు అని అంటే, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పర్సన్ అనే వాళ్ళు వీళ్ళకి కమిట్మెంట్ అనేది ఇవ్వట్లేదు అన్నమాట. అది మీకు రాసులు అయితే అన్ని రాసులు ఉన్నాయండి. మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ అయితే చెప్తాను. Number 17, number 9, number 7, number 16, number 13, number 5, number 18, number 10, number 3, number 6, number 2, number 19. ఈ నెంబర్స్ అయితే ఉన్నారు. మీ person name first letter P letter, S letter, F letter, H letter, W, S, C, T, D, M, H, Q, K, L ఈ లెటర్స్ అయితే కనిపిస్తున్నాయి. మీ లెటర్స్, నేమ్స్ అండ్ ఉన్నా లేకపోయినా రాసుల అన్ని రాసులు ఉన్నారు కాబట్టి కనెక్ట్ అవుతారు ఈ రీడింగ్కి అయితే. మీ పర్సన్ ప్రెజెంట్ సిచ్యువేషన్ ఏంటి అంటే, వీళ్ళు ఎవరినైతే నమ్ముకొని మీ నుంచి దూరం అయ్యారో ఇప్పుడు అక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి అంటే హెల్ప్లెస్గా ఫీల్ అవుతున్నారు, డిప్రెషన్లో ఉంటున్నారు, వాళ్ళు వీళ్ళకి కమిట్మెంట్ ఇవ్వట్లేదు, అక్కడ బాధపడుతున్నారు. ఎందుకు అని అంటే మీ నుంచి దూరం అయ్యారు. దూరం అయ్యాక వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే వాళ్ళు ఏమన్నా ఎన్నన్నా పడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇష్టంగా వెళ్ళారు కదా మీ దగ్గర నుంచి, మీ దగ్గర నుండి ఇష్టంగా వెళ్ళారు కాబట్టి వాళ్ళు ఎన్నన్నా ఏమన్నా పడుతూ ఉన్నారు. వాళ్ళిద్దరి మధ్య మీ పర్సన్ ఎవరినైతే నమ్మారో థర్డ్ పర్సన్ వాళ్లకు మల్టిపుల్ రిలేషన్స్ అనేది ఉన్నాయన్నమాట. సో దానివల్ల మీ పర్సన్ ఏంటి అంటే వాళ్ళని అడగలేకపోతున్నారు. వీళ్ళు అడగాలని చూసినా కానీ వాళ్ళు సమాధానం చెప్పట్లేదు. ఉంటే ఉండు, వెళ్తే వెళ్ళు అనే విధంగా వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి కమిట్మెంట్ అనేది ఇవ్వట్లేదు, వీళ్ళతో మాట్లాడట్లేదు. మాట్లాడినా కోపం వస్తుంది వాళ్ళకి, వీళ్ళ మాట లెక్క చేయట్లేదు. ఆవేశము, గొడవలు ఇవన్నీ మనసులో పెట్టుకొని మీ పర్సన్ అక్కడ నలుగుతున్నారు. మిమ్మల్ని నమ్ముకొని ఉన్నవాళ్ళు మిమ్మల్ని వద్దు అనుకొని ఎవరినైతే నమ్మి వెళ్ళారో ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి అంటే ఈ రిలేషన్ వాళ్ళు ఏంటి అంటే థర్డ్ పర్సన్ ఉంటే ఉండు, వెళ్తే వెళ్ళు అనే విధంగా ఉన్నారన్నమాట. వీళ్ళకి కమిట్మెంట్ అనేది ఇవ్వట్లేదు. వీళ్ళు చేసేదేమీ లేక బ్యాలెన్స్డ్ గా ఉన్నారు. చూద్దాం, ఇంకా కొంతకాలం చూద్దాం, వీళ్ళు మారుతారా లేకపోతే నన్ను ఇలానే ఒక ఫూల్ లాగా ఆడుకుంటారా అనేలాగా ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని ఏడిపించారు కదా గతంలో, మీతో గొడవలు వేసుకోవడము, మిమ్మల్ని ఏడిపించడము, ఇబ్బంది పెట్టడము, కొద్ది రోజులు మీతో మాట్లాడడము, కొద్ది రోజులు మళ్ళా కామ్ అవ్వడము, మీ నెంబర్ బ్లాక్ చేయడము, మీరు మాట్లాడాలి అనుకుంటే మీకు సమాధానం చెప్పకపోవడము, మళ్ళా వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు మళ్ళా మీ దగ్గరికి రావడము అయితే చేశారు కదా. సో ఇప్పుడు అవన్నీ కూడా గుర్తుకు తెచ్చుకుంటున్నారు, బాధపడుతున్నారు. ఇప్పుడు తనున్న పరిస్థితి కంటే ముందున్న పరిస్థితే బెటర్ కదా, మీరే నయం కదా అంటే మీరంత ప్రేమను పంచారు వాళ్ళకి, మీరంత ప్రేమను చూపారు. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మనీకి అనేది అట్రాక్ట్ అయ్యారన్నమాట. అలా మనీకి అట్రాక్ట్ అయ్యి అవతల వ్యక్తి వైపు వెళ్ళడం అయితే జరిగింది. సో ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే వాళ్ళకి వీళ్ళే కాదు మల్టిపుల్ రిలేషన్స్ ఉన్నాయి, వీళ్ళకి కమిట్మెంట్ అనేది ఇవ్వట్లేదు, వాళ్ళకి బాధ కలుగుతూ ఉంది, ఏమి చేయలేని స్థితిలో ఉన్నారు, ఏడ్చుకుంటున్నారు. ఇక్కడ మీ దగ్గరికి వస్తే మీరు వాళ్ళని జడ్జ్ చేస్తారేమో, అంటే మీరు ప్రశ్నిస్తారు, ఏ ముఖం పెట్టుకొని వచ్చారు మళ్ళా అనే విధంగా మీరు మాట్లాడతారని ఆలోచిస్తున్నారు. నిద్ర పట్టట్లేదు, బాధ కలుగుతూ ఉంది, వాళ్ళకు వాళ్ళు ప్రశ్నించుకుంటున్నారు, ప్రశ్న సమాధానం అనేది వాళ్ళకు వాళ్లే చెప్పుకుంటున్నారు, ఏ దారి తోచట్లేదు. వీళ్ళు థర్డ్ పర్సన్ ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు నమ్మించి మోసం చేశారు అనే ఫీలింగ్ అయితే ఉంది.
లైఫ్ లాంగ్ తోడుంటామని అయితే చెప్పారు రిలేషన్ లో. సో ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే వీళ్ళని లెక్క చేయట్లేదు, వాళ్ళు దూరం పెడుతున్నారు. ఇద్దరి మధ్య సఖ్యత అయితే లేదు, గొడవలు జరుగుతున్నాయి. నువ్వెంతంటే నువ్వెంత అనుకునే సిచ్యువేషన్ లో ఉన్నారు. వీళ్ళని అసలు లెక్క పెట్టుకోవట్లేదు వాళ్ళు. వాళ్ళని సైలెంట్ గా వీళ్ళు గమనిస్తున్నారు తప్ప వాళ్ళని ప్రశ్నించేంత ధైర్యం వీళ్ళకి లేదు. ఎందుకంటే వాళ్ళు స్ట్రాంగ్ పర్సన్స్ అన్నమాట, ఎవరిని లెక్క పెట్టరు. థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో లెక్క పెట్టరు అన్నమాట. ఇక్కడ కొంతమంది పేరెంట్స్ కోసం కూడా మిమ్మల్ని దూరం పెట్టారు. మీకు లైఫ్ లాంగ్ తోడుంటానని చెప్పి మీ నుండి దూరం అవ్వడం అయితే జరిగింది. ఎందుకు అనంటే మీ రిలేషన్ విషయం ఏదైతే ఉందో అది తెలిసి మిమ్మల్ని దూరం పెట్టాలనే ఉద్దేశంతో మీ నుండి దూరం చేశారు వాళ్ళు. వాళ్ళ మదర్ కావచ్చు, లేక ఎవరైనా కావచ్చు, ఇక్కడ క్యారెక్టర్ అనేది థర్డ్ పర్సన్. ఎందుకు అంటే మీకు వాళ్లకు సెట్ కాదు. ఇక్కడ క్యాస్ట్ ఒకటి అడ్డం వస్తూ ఉంది, మీ పద్ధతులు వేరు, వాళ్ళ పద్ధతులు వేరు. సో ఇవి అడ్డొస్తున్నాయి అన్నమాట. అది మనసులో పెట్టుకొని లైఫ్ లాంగ్ తోడుంటానన్న మనిషిని మీకు దూరం చేశారు. మీకు దూరం చేశారు. కానీ ప్రజెంట్ ఏంటి అంటే మీరేమో బాధపడుతున్నారు, అడుగుతున్నారు, ఎందుకు మాట్లాడట్లేదు అనేది అయితే మీకు కూడా ఉంది. కొంతమంది అడుగుతున్నారు, కానీ థర్డ్ పర్సన్ దగ్గర చిక్కుకొని ఏం సమాధానం చెప్పలేక బాధపడుతున్నారు. కానీ మిమ్మల్ని గమనిస్తున్నారు, మీ గురించి తెలుసుకుంటూ ఉన్నారు. మీకు వాళ్ళకు ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ ద్వారా మీ విషయాన్ని, మీరు ఎలా ఉంటున్నారు, మీరు ఏం చేస్తున్నారు, మీరు డల్ గా ఉన్నారా, మీరు తింటున్నారా, లేకపోతే హ్యాపీగా ఉంటున్నారా, వాళ్ళనే గుర్తుకు చేసుకుంటున్నారా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళని మర్చిపోలేకపోతున్నారా, మీ ఇద్దరి మధ్య ఏదైతే జరిగిందో అదే గుర్తుకు చేసుకుంటున్నారా, ఇవన్నీ అడుగుతున్నారన్నమాట మీ పర్సన్. మీ ఇద్దరికి ఎవరైనా మధ్యవర్తులు ఉంటే వాళ్ళ ద్వారా మ్యాటర్ అనేది తెలుసుకుంటున్నారు. మీరు ఎప్పుడు ఆన్లైన్ లో ఉంటారా, ఎప్పుడు ఆఫ్లైన్ లో ఉంటారా గమనిస్తున్నారు. మీ మ్యాటర్ అనేది మీ గురించి అనేది గ్యాదర్ చేస్తున్నారు, వీళ్ళు తెలుసుకుంటున్నారు. కానీ మీ విషయానికి వస్తే మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటే ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ దగ్గర ప్రాబ్లమ్స్ అనేది ఉన్నాయి.
The parents దగ్గర కావచ్చు, థర్డ్ పర్సన్ దగ్గర కావచ్చు, ఎక్కడైనా గొడవలు జరుగుతున్నాయి. సైలెంట్ గా గమనిస్తున్నారు మిమ్మల్ని, మీ గురించి అయితే తెలుసుకుంటూ ఉన్నారు. ఏదైతే నమ్మి మీ నుంచి దూరమై థర్డ్ పార్టీలోకి వెళ్ళారో వాళ్ళకి మల్టిపుల్ రిలేషన్స్ అనేది ఉన్నాయి. వీళ్ళు అడిగితే వాళ్ళు సమాధానం చెప్పట్లేదు. అలా చెప్పకుండా ఉండిన దానివల్ల వీళ్ళు ఏం చేయలేని పరిస్థితుల్లో ఏడ్చుకుంటున్నారు, ఒంటరిగా లోన్లీగా ఉంటున్నారు అన్నమాట. నా ఇష్టము, నాకు నచ్చినట్లే నేను ఉంటాను అనని వీళ్ళని బెదిరిస్తున్నారు. చేసేది ఏం లేక బాధపడుతున్నారు అన్నమాట. మీ దగ్గరికి రావాలనైతే ఉంది, రీయూనియన్ కావాలనైతే ఉంది, కానీ చూద్దాం ఇంకా కొంతకాలం అనే ఆలోచనలో ఉన్నారు. మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు అన్నమాట. ఇప్పుడు మీ రిలేషన్ మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు. మీరు వాళ్ళ పట్ల మంచి ఎమోషనల్ బాండింగ్ అనేది ఉండేది మీ ఇద్దరికి, మీ ఇద్దరి మధ్య. మీరు వాళ్ళకి అంత ప్రేమనైతే చూపించేవాళ్ళు. ప్రజెంట్ ఎక్కడ వీళ్ళైతే ఉంటున్నారో అంత ఎమోషనల్ బాండింగ్ అయితే లేదు అక్కడ. వాళ్ళు ఉంటే ఉండొచ్చు, వెళ్తే వెళ్ళొచ్చు అనే విధంగా ఉన్నారు. That our clarification. Third party situation లో ఉన్న చూస్తున్న వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ పరిస్థితి ఏంటి? That our clarification. ఆలోచిస్తున్నారు, ఏదో ఒక నిర్ణయానికి రావాలి అని అయితే అనుకుంటున్నారు. పరిస్థితి ఏంటి అంటే, ఎవరినైతే నమ్మి వెళ్ళారో వాళ్ళు వీళ్ళతో మాట్లాడట్లేదు. కొంతమందికి వీళ్ళ నెంబర్ కూడా బ్లాక్ చేయడం అయితే జరిగింది. హెల్ప్లెస్ గా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు, డిప్రెషన్ లో ఉంటున్నారు. ఇప్పుడు మీ దగ్గరికి రావాలనేది అయితే ఉంది, కానీ టైం వేస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఒక డెసిషన్కి రావట్లేదు, ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీ సైడ్ తప్పు చేశారు కదా, అదే తప్పు ఇప్పుడు వాళ్ళు భరిస్తున్నారు అనమాట, అనుభవిస్తున్నారు. Please universe the hermit clarification. Clarification.
చూసారా, వీళ్ళని దూరం పెడుతున్నారు. గతంలో వీళ్ళని వాళ్ళు అనుకున్న విధంగా వీళ్ళని అంత టేమ్ చేయడం అయితే జరిగింది. నువ్వే నా స్ట్రెంగ్త్ అన్నారు, నువ్వే నా బలం అన్నారు, నువ్వు లేనిదే నేను ఉండలేనన్నారు, లైఫ్ లాంగ్ మన ఇద్దరం తోడుండాలి అనుకున్నారు, హ్యాపీగా ఉండాలనుకున్నారు. ఇదంతా ఎందుకు అలా చెప్పారు? లోపల ఇన్నర్ మోసం చేయాలనేదే ఉంది వాళ్ళకి. ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు దూరం పెడుతున్నారు. మీ పర్సన్ మీ దగ్గరికి రావాలా వద్దా అనే ఆలోచనలో ఉన్నారు. ఇక్కడ ఏంటి అంటే వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు. థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు. మీ పర్సన్ ఏంటి అంటే వాళ్ళ మధ్య లోన్లీగా ఫీల్ అవుతున్నారు, ఒంటరిగా ఉన్నారు, దిక్కుతోచని స్థితిలో ఉన్నారన్నమాట. ఇలా ఉన్నారు. అలా అని మీ దగ్గరికి రాలేకపోతున్నారు, పూర్తి డెసిషన్ అయితే తీసుకోలేకపోతున్నారు, ఆలోచిస్తున్నారు. మీ విలువ అనేది ఇప్పుడు తెలుస్తుంది. మిమ్మల్ని బ్లాక్ లిస్ట్ లో పెట్టారు కదా, మీరు మాట్లాడాలి అనుకుంటే మీకు ఒక సమాధానం అయితే చెప్పలేదు. సడన్ గా బ్లాక్ చేయడం, నెంబర్ ఇష్టం ఉంటే మాట్లాడడం, ఇష్టం లేకపోతే బ్లాక్ చేయడం, మెసేజ్లు చూసినా రిప్లై ఇవ్వకపోవడం, ఆన్ అండ్ ఆఫ్ లో పెట్టడం, కొద్ది రోజులు మాట్లాడడము, మళ్ళా బ్లాక్ లో పెట్టడము, మళ్ళా రావడము, ఇలా జరిగేదన్నమాట. ఇప్పుడు ఏంటి అని అంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు పరిస్థితి. దిక్కు తోచని స్థితిలో ఉన్నారు మీ పర్సన్. వీళ్ళు ఎవరినైతే నమ్ముకొని వెళ్ళారో వాళ్ళు వీళ్ళని దూరం పెడుతున్నారు. ఇలా అయితే ఉంది. అలా అని అక్కడ మౌనంగా భరిస్తున్నారు తప్ప వాళ్ళ కోపావేశాలకి అన్ని చూస్తూ కూడా కామ్గా ఉంటున్నారు తప్ప ఒక నిర్ణయం అయితే తీసుకోలేకపోతున్నారు. పూర్తి డెసిషన్కి అయితే రాలేకపోతున్నారు. మీ దగ్గరికి రావాలనేది ఆలోచిస్తున్నారు, కాలయాపన చేస్తున్నారు, టైం వేస్ట్ చేస్తున్నారు. చూద్దాం, ఆలోచిద్దాం, ఒకవేళ రావాలి అంటే ఈ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో, మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా, మీరు ఏదైనా ప్రశ్నిస్తారేమో, అలా ప్రశ్నిస్తే కూడా నేను మైండ్కి తీసుకోలేను. గతంలో వాళ్ళు ఏదైతే చేశారో మీకు ఇప్పుడు రావాలి అనుకుంటే మీరు సరిగ్గా మాట్లాడరేమో, దూరం పెడతారేమో అని మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. ఇలా ఉంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లో మీ పర్సన్ పరిస్థితి అయితే ఇలా ఉంది. థర్డ్ పార్టీకి వాళ్ళకి మధ్య ఇలా జరుగుతూ ఉంది. వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు, మల్టిపుల్ రిలేషన్స్ అనేది ఉన్నాయి. వీళ్ళని నమ్మించి మోసం చేయడం అయితే జరిగింది. ఎక్కడికి చేసిన కర్మ అనేది ఎక్కడికి పోదు. కొద్ది రోజులు హ్యాపీగానే ఉండొచ్చు, ఆ తర్వాత కదా తెలిసేది బాధ అనేది. ఇప్పుడు ఆ బాధ, ఆ పెయిన్ అనేది వాళ్ళకుంది, ఫీల్ అవుతున్నారు, మెల్లమెల్లగా తెలుసుకుంటున్నారు మనుషులు ఏంటి, దైవ జ్ఞానంలో ఉంటున్నారు, మెడిటేషన్ చేసుకుంటున్నారు కొంతమంది. ఇప్పుడు మీ పట్ల ఒక ట్రస్ట్ అనేది ఉందన్నమాట, ఒక నమ్మకం అనేది పెరుగుతూ ఉంది. థర్డ్ పర్సన్ దగ్గర అలా ఉండడం వల్ల మీ పట్ల ఒక నమ్మకం అయితే ఉంది. మిమ్మల్ని ఎవరైతే మ్యారేజ్ చేసుకుంటాను అని మాట ఇచ్చి మిమ్మల్ని దూరం పెట్టారో వాళ్ళు కంట్రోలింగ్ ఎనర్జీలో ఉండి మిమ్మల్ని దూరం పెడుతున్నారు, పూర్తి డెసిషన్కి అయితే రాలేకపోతున్నారు. ఇది అండి వాళ్ళ రీడింగ్. ఇలాంటి వాళ్ళని మీరు నమ్మొచ్చా? యూనివర్స్ మీకేం సమాధానం ఇస్తుందో చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ కి వాళ్ళ పర్సన్ విషయంలో మీరు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? చూస్తున్న వ్యూవర్స్ కి వాళ్ళ పర్సన్ విషయంలో మీరు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ శివయ్య. మీరు ఇస్తున్న గైడెన్స్ ఏంటి చూసే వ్యూవర్స్ కి? క్లారిఫికేషన్. వాళ్ళని ట్రస్ట్ చేయండి అంటే మీరు ఇక్కడ ఎలా ఉంది అని అంటే చైల్డిష్ మెంటాలిటీ ఉంది కొంతమందికి. వీళ్ళు వచ్చినా మిమ్మల్ని మోసం చేసే ఛాన్స్ అయితే ఉంది.
వస్తుంటారు, వెళ్తుంటారు. ఫ్లర్టింగ్ ఎనర్జీ అనేది ఉందన్నమాట. దూకుడు స్వభావం అనేది ఉంది. చైల్డిష్ మెంటాలిటీ అనేది ఉంది. అంటే ఇక్కడ పెద్దవాళ్ళైనా కొంచెం చిన్న పిల్లల్లాగా బిహేవ్ చేస్తారన్నమాట. తను అనుకున్నది చేయడం, తనకు నచ్చిన పని చేయడం, తనకు ఇష్టం ఉన్నప్పుడు మీతో మాట్లాడాలి అనుకోవడం, ఇష్టం లేనప్పుడు దూరం పెట్టడము, అయితే ఇలా ఉంటారు. మీరు జడ్జ్ చేయండి. వచ్చిన తర్వాత మీరు వాళ్ళని ప్రశ్నించండి. వచ్చాక ఇకనైనా బాగుంటారా లేదా మళ్ళా తిరిగి వెళ్తారా? ఇక్కడ అది కూడా కనిపిస్తుంది. మోసం చేసే ఛాన్స్ అయితే ఉంది. మీరు మోసపోవద్దు, జడ్జి చేయండి అని అయితే వస్తుంది. ఓకేనా అండి? ఇది ఇవాళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అయింది అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. ఓకేనా? ఓకే అండి, బాయ్. మరో రీడింగ్తో నేను మీ ముందుంటాను.